అధికారంలోకి రావడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, వాళ్ళు ప్రకటించిన మేనిఫెస్టో, ఆ పథకాల అమలు ఇప్పటికిప్పుడు సాధ్యం కాదు అని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన తర్వాత ఎన్నికలకు ముందు వీళ్ళు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా హయాంలో అనే ఆ మాటలు ఇప్పుడు పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. అందులో ప్రధానంగా మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ అంటే బటన్ నక్కుతా బటన్ నక్కతా అంటున్నారు. బటన్ నక్కడం ఏం పెద్ద కష్టమా? మీ ఇంట్లో బామ్మ ఉంటుంది, బామ్మకి నేర్పించండి బటన్ నొక్కడం ఎలాగో, బామ్మ కూడా బటన్ నొక్కుతుంది, దానికి పెద్ద తెలివితేటలు ఏమైనా కావాలా బటన్ నొక్కడానికి? మీ ఇంట్లో బామ్మకే నేర్పించండి, ఆమె నొక్కుతుంది, దానికెందుకు తెలివితేటలు అని చంద్రబాబు నాయుడు గారు అన్నటువంటి వీడియో పెద్ద ఎత్తున సర్క్యులేట్ అవుతూ ఉంది. మరి ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు బటన్ నొక్కితే సంక్షేమ పథకాలు అమలైపోతాయి కదా, మరి ఇళ్లలో బామ్మ ఎందుకు, మీరే నొక్కేయండి, మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు అమలైపోతాయి. జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతా అన్న దాని మీనింగ్ను వీళ్ళందరూ చాలా ఏదో కామెడీగా తీసుకున్నారు. కానీ ఆయన ఉద్దేశం ఒక్క రూపాయి లంచం లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, ఇచ్చిన మాట తప్పకుండా నేరుగా ప్రభుత్వం ఇచ్చి అందించే సంక్షేమం ప్రజల అకౌంట్లోకి పోయింది, లబ్ధిదారుల అకౌంట్లోకి. అది బటన్ నొక్కడం వెనక. ముసలమ్మ నొక్కినా నేర్పించండి నొక్కుతుంది అన్నారు. ఇప్పుడు చంద్రబాబు గారు నొక్కమనండి అంటున్నారు netizens. Even YSR Congress party వాళ్ళు కూడా అఫీషియల్ ట్విట్టర్ హ్యాండిల్లో షేర్ చేశారు ఈ వీడియో. మరి మీరు నొక్కండి బటను, నొక్కే చేత కావట్లేదా, ఏవో కాకమ్మ కబుర్లు చెబుతూ ఉన్నారు అని చెప్పి. అంటే వీళ్ళన్నదే కాదు, అప్పుడు జనసేన అధ్యక్షుడు అదే ప్రస్తుత ఉప ముఖ్యమంత్రి తాను కూడా మేము ఇచ్చినటువంటి సంక్షేమ పథక హామీలకు డబ్బులు ఎక్కడి నుంచి తెస్తావు, ఎక్కడి నుంచి తెస్తారని జగన్ అడుగుతూ ఉన్నారు. ఏమయ్యా నువ్వు ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చావు, నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావు, మేము అక్కడి నుంచే తెస్తాం, మేము సంపద సృష్టించి మరీ ఇస్తాం, నువ్వు ఎక్కడి నుంచి తెచ్చావు మేము అక్కడి నుంచే తెస్తాము అన్నారు ఆయన కూడా. ఇది మరి ఇప్పుడు జగన్ తెచ్చిన దగ్గర నుంచి తెచ్చి మీరు ఇవ్వండి అని నెటిజన్లు అడుగుతూ ఉన్నారు. లోకేష్ గారు కూడా అన్నారు ఒక ఇంటర్వ్యూలో ఇంతకుముందు, ఏమంటారు ఎన్నికలకు ముందు, మేము ఏ పథకానికి ఎంత అవుతుంది, ఫైనాన్షియల్గా దేనికి ఎంత ఖర్చు అవుతుంది అని ఎస్టిమేట్ వేసుకున్న తర్వాతే పథకాలు ప్రకటించాం. మేము చెప్పిన పథకాలు కనుక ఇవ్వకపోతే కాలర్ బట్టి ప్రజలు మమ్మల్ని నిలదీసి అడగండి, మేముంటాం జవాబుదారీగా అని చెప్పి లోకేష్ గారు కూడా అన్నారు. మరి ఇప్పుడేమో ముసలమ్మ బటన్ నొక్కుతుంది అన్న చంద్రబాబు గారేమో నేను ఇప్పుడు బటన్ నొక్కలేను అంటున్నారు. నారా లోకేష్ గారేమో దీని గురించి ఏం మాట్లాడతలేరు. ఇక జనసేన అధ్యక్షుల వారేమో ఇంకా ఆసారి అమెజాన్లో ఏదో గిఫ్ట్ కార్డుల మీద ఆయన బిజీగా ఉన్నట్టున్నారు, అవి ఏందో ఆ ట్వీట్లు వేసుకుంటూ.
మరి అప్పుడు కామెడీలు చేశారు బటన్ నొక్కడం మీద. ఇప్పుడు మరి సరే బటన్ నొక్కకపోతే ఏదో ఒక రూపంలో సంక్షేమ పథకాలు అయితే ఇవ్వండి. మరి పింఛన్ ఇచ్చినట్టు మీరు ఇంటి ఇంటి దగ్గర పోయి ఇవ్వండి, ఎలాగైనా ఇవ్వండి. మరి ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వాలి కదా. అప్పుడు బటన్ నొక్కడం మీద కామెడీలు చేశారు, ఇప్పుడేమో తప్పించుకుంటున్నారని నెటిజన్లు వీళ్ళు ఇంతకు ముందు మాట్లాడిన మాటలను పెద్ద ఎత్తున సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు.